జైళ్లను పరివర్తన కేంద్రాలుగా ఏ విధంగా తీర్చిదిద్దాలనే అంశంపై దేశంలోనే మొట్టమొదటిసారిగా నేషనల్ ప్రిజన్ కాన్ఫరెన్స్ 2025ను నగరంలోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థలో నిర్వహిస్తున్నట్లు ప్రిజన్ వరల్డ్ ఆర్గనైజేషన్ ఉపాధ్యక్షులు మాజీ ఐజీపీ ఆకుల నరసింహ తెలిపారు.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సదస్సుకు సంబంధించిన కరపత్రాన్ని ఆర్గనైజేషన్ సభ్యులు లక్ష్మీ చౌదరి, అశోక్ కుమార్, వినీత్ సింగ్లతో కలిసి ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ హాజరై ప్రారంభిస్తారని తెలిపారు. జైళ్లలో తీసుకురావాల్సిన మార్పులు, సంస్కరణలు, వివిధ రకాల కారణాలతో జైళ్లకు వస్తున్న వారిని సాధారణ వ్యక్తులు ఎలా తీర్చిదిద్దాలి అనే అంశంపై ఈ సదస్సులో చర్చిస్తామని తెలియజేశారు. విస్తృత చర్చ అనంతరం చేసిన తీర్మానాలను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలకు అందజేస్తామని వివరించారు. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరవుతారని తెలియజేశారు.
మాది ప్రిజన్ వరల్డ్ ముందుగానే నాది ప్రిజన్ వరల్డ్ ఆర్గనైజేషను. దీనికి కర్త కర్మ క్రియ మొత్తం వికే సింగ్ గారు దీన్ని ఏర్పాటు చేసారు. దాని ప్రెసిడెంట్గానేమో వికే సింగ్ గారు ఉన్నారు, IPS, retired director general of prisons. నేనేమో దానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నా పేరు Akula Narasimha, IGP prisons retired. అయితే మేము ఫస్ట్ నేషనల్ ప్రిజన్ కాన్ఫరెన్స్ పెడుతున్నాము 2025 మార్చ్ 20, 21 నాడు. రేపు ఈ ప్రోగ్రాం అనేది రేపు మొట్టమొదటిసారిగా ఇది ఏర్పాటు చేయడం జరిగింది, ఫస్ట్ నేషనల్ ప్రిజన్ కాన్ఫరెన్స్ అనేది. ఈ కాన్ఫరెన్స్కు ఆనరబుల్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారిని మేము వారిని చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. ఈ యొక్క కాన్ఫరెన్స్ ఎక్కడుందంటే మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్ నందు రేపు ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవుతుంది. రేపు వారు ఇనాగ్రేట్ చేస్తారు. దీనికి వివిధ రాష్ట్రాల నుంచి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన డీజీలు కానివ్వండి, ఐజీలు కానివ్వండి, డిఐజీలు, వర్కింగ్ వాళ్ళు, రిటైర్డ్ వాళ్ళు అందరూ రావడం జరుగుతుంది. మేము ఈ మీటింగ్లో ఈ యొక్క కాన్ఫరెన్స్లో కొన్ని రెజల్యూషన్స్ కూడా తీసుకుంటాము. ఈ అక్కడి నుంచి ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతినిధులతోని రెజల్యూషన్ తీసుకొని వాటి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాటన్నిటిని క్రోడీకరించి మేము సంబంధిత ప్రభుత్వాలకు నివేదిస్తాము, సంబంధిత అధికారులకు నివేదిస్తాము. దాని ద్వారా గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకుంటుంది. ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ ఉందనుకో, తెలంగాణకు సంబంధించిన తెలంగాణకు నివేదిస్తాము. అదేవిధంగా ఉత్తర భారతదేశం సంబంధించి ఉత్తర భారతదేశం నివేదిస్తాము. ఫైనల్గా హోమ్ మినిస్టర్ అమిత్ షా కూడా మేము నివేదించడం జరుగుతుంది. ఇవి దీనికి సంబంధించిన విషయం అదండి. 2 days conference. మొదటి రోజేమో ఇది గవర్నర్ గారు వస్తున్నారు. రెండో రోజు మన ఆనరబుల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వస్తున్నారు. ఈ 2 రోజుల కాన్ఫరెన్సు మర్రి చెన్నారెడ్డి ఇన్స్టిట్యూట్.